నాన్న నా కన్నేరా. ఏమిటిది? నా కన్నే ఏమిటి, నాన్న ఏమిటి? ఏమిటో ఒకసారి ఏం జరిగిందో తెలుసుకుందాం. మరి ఎందుకు అనాల్సి వచ్చిందో ఆ మాట. ఒక అందవిహీన ముసలి గుడ్డి తల్లి తన కొడుకు చదువుతున్న స్కూల్కు క్యారియర్ తీసుకెళ్ళింది. బిడ్డ క్లాస్మేట్స్ అందరూ అసహ్యించుకుని గొల్లున నవ్వారు. ఎవర్రా ఈవిడా, ఏమిటా మొహం అలా ఉంది, అబ్బో చాలా అసహ్యంగా ఉంది. ఏమిటి ఈ గుడ్డి భిక్షగత్తె మీ అమ్మ? ఏమిటది అంత అసహ్యంగా ఉంది? అబ్బో చూడరా, వీళ్ళమ్మంట, ఈ గుడ్డి భిక్షగత్తె వీళ్ళమ్మంట అని ఎగతాళి చేశారు. బిడ్డ పొందిన ఆ అవమానాన్ని చూసిన తల్లి మరెప్పుడూ పది మందిలో తన బిడ్డకు అలాంటి అవమానం కలిగించరాదని నిశ్చయించుకుంది. ఆ బిడ్డ తల్లిని ఊరిని వదిలి టీసీ తీసుకుని వెళ్ళిపోయాడు. బాగా చదివి పెద్ద ఉద్యోగస్తుడైనాడు. పెద్ద ఇల్లు, అందమైన భార్య, ఇద్దరు పిల్లలు, సుఖవంతమైన జీవితం గడుపుతున్నాడు. ఒకరోజు అతని గుమ్మం ఎవరో తట్టారు. తలుపు తెరిచి చూస్తే అమ్మా! ఏమీ తెలియనట్టు, ఎవరు నీవు, ఎందుకొచ్చావు అన్నాడు. నాన్నా, ఒక్క నిమిషం నాతో మాట్లాడురా. కంటి చూపు మందగించి నీ రూపు కనబడకుందిరా. నిన్ను తాకి నీ శరీరాన్ని తడమనీరా. తల్లిగా నా చివరి కోరిక కాదనకురా అంటూ కాళ్ల మీద పడి ప్రాధేయపడింది. వెళ్ళు, నీవెవరు? రేయ్ వాచ్మ్యాన్, దీనిని బయటకు తీసుకెళ్ళండి అన్నాడు. గుండెలు పగిలి కంట నీరులక, సారీ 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 నాన్న, thanks నాన్న, thanks, కొన్ని సెకన్లు నా ముందు నిలబడినందుకు అంటూ ఆమె వెళ్ళిపోయింది. కొద్ది రోజులకి వారి ఊరి నుంచి తోటి విద్యార్థుల నుండి ఉత్తరం వచ్చింది. పూర్వ విద్యార్థుల సంగమమంట. వెళ్ళాడు, సభ అయిపోయింది. తమ పాత ఇంటిని అమ్ముకుందామని వెళితే తల్లి చనిపోయి ఉంది. చేతిలో ఒక లెటర్ పెట్టుకొని ఉంది. ఏముందో ఆ లెటర్లో? నాన్న, నీవు ఊరికి వస్తావని తెలుసు. నేను అక్కడికి వచ్చి నిన్ను అవమానపరచడం ఇష్టం లేదు. నేను గుడ్డిదానను కాదురా.
నేను గుడ్డిదానను కాదు. నీకు చిన్నప్పుడు యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగిందిరా. నీకు కన్ను పోతే నా కన్నిచ్చా నాన్న, నా కన్నేరా. ఈ అందమైన అద్భుత ప్రపంచాన్ని నీవు చూడాలి, అందుకనే నా కన్ను నీకిచ్చా నాన్న. వెళుతున్నా నాన్న, నా కడ కోరిక నెరవేరకనే వెళుతున్నా కన్నా, పైనుండి నీ క్షేమాన్నే కోరుకుంటూ ఉంటా. ఇదండి జరిగిన సంగతి. మరి ఇలాంటి తల్లులు అలాంటి కుమారులు ఉంటే సమాజం ఎలా ఉంటుంది? మనం మారాలా, సమాజం మారాలా? సమాజం అంటే ఎవరు, మనమంటే ఎవరు? మనమే కదా సమాజం అంటే. మరి మనం మారితేనే కదా సమాజం మారేది. కాబట్టి తల్లిదండ్రులను గౌరవిద్దాం, ప్రేమిద్దాం. తల్లిదండ్రులను తల్లిదండ్రులుగానే ప్రేమిద్దాం.